టైమ్స్ మాగలం ప్రజాపక్షం డాక్టర్ వి హజ్రత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అధ్యాత్మిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువేది బృందావనం నెల్లూరు పట్టడం జరిగింది సపోర్టింగ్గా వాళ్ళకి అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాల్లో కలెక్టరేట్ల ముందు ధర్నాలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ విధంగా ప్రజా సమస్యల మీద ఓడినా గెలిచినా అనేటువంటి ప్రశ్న లేకుండా నిరంతరం కూడా ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యల మీదే పోరాటం చేస్తూ సాగిస్తున్నటువంటి పార్టీ వైఎస్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం అంతా కదులుతూ ఉంది ఎందుకంటే వీళ్ళు అసమర్థపు విధానాల్ని అసమర్థ పరిపాలన ఈ తొమ్మిది నెలల కాలంలో నిజంగా ప్రతి ప్రజ ప్రజల్లో ప్రతి వర్గం కూడా వ్యతిరేకత పెంచుకున్నారు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ఈ చేతగాని ప్రభుత్వ విధానాలను ప్రజలందరూ అసహించుకుంటా ఉన్నారు దాన్ని డైవర్ట్ చేయటం కోసం డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు నాయుడు కొత్త ఏమీ కాదు ఆయన ఎట్లాగూ ఆయనకి సపోర్ట్ చేసేటువంటి పచ్చ మీడియా ఉండనే ఉంది కనుక ఆయన ఏం చెప్పినా కూడా దాన్ని చాలా గొప్పగా చూపించడం జరుగుతూ ఉంది నిజంగా ఈరోజు పాపం నిరుద్యోగులు గుర్తిస్తూ ఉన్నారు నెలకి ఏమైపోయింది అది అదేవిధంగా ఫీజు రీఎంబర్స్మెంట్ లేక ఎంతమంది కాలేజీలు మరి స్టూడెంట్స్ని పాపం క్లాసులకు రానివ్వట్లేదు మరి రేపు పరీక్షలకు కూడా పంపిస్తారో లేదో తెలియనిటువంటి పరిస్థితి విద్యా విధానాన్ని సర్వనాశనం చేసి ఈరోజు ఎన్టీఏ మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరి కాలేజీలు ఫీజు రీంబర్స్మెంట్ విధానాన్ని ఎంత బాగా కొనసాగించారో ఏ ఒక్క విద్యార్థి కూడా వచ్చి కంప్లైంట్ చేసిన పరిస్థితి లేదు ఆ రోజు కానీ ఈరోజు చూస్తే పాపం నిజంగా చాలామంది స్టూడెంట్స్ వెళ్ళటం లేదు కాలేజీకి ఇదంతా ఎవరంటే ఈ ఓ విద్యాశాఖ మంత్రి ఒక అసమర్థుడిని పెట్టాడు కొడుకు అయితే చాలు ఎక్కడున్నా ఇది అంటారే పంక్తిలో చివరున్నా సరే మనవాడైతే చాలు అన్నట్టుగా అసమర్థుడైనటువంటి తన కొడుకు లోకేషన్ తీసుకొచ్చి విద్యాశాఖకే మినిస్టర్ చేశాడు ఈయన వచ్చిన దగ్గర నుంచి విద్యార్థుల కష్టాలు అంతా ఇంత కాదు పైగా నిన్న ఇక ఈ తల్లి కొడుకులు గొప్పలు అతి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు ఏంటంటే దాని మీద ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్నాను తన నలభై ఐదేళ్ల జీవితంలోట అసలు హత్య రాజకీయాలు అంటుకోనటువంటి వ్యక్తి ఈయనంట ఎంత శుద్ధపూసలాగా కబుర్లు చెప్తా ఉన్నాడంటే ఎన్టీఆర్ గారు మరణానికి కారకులు ఎవరో మరి ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అందులో ప్రత్యక్ష సాక్షి నేనే ఉన్నాను మరి ఆయన మరణం మొదలు పెట్టుకుంటే అంతకుముందు కూడా ఇతను ఎవరు కూడా ఎప్పుడైనా మన సినిమాల్లో కూడా విలన్లు ఉంటారు పెద్ద విలన్లు అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు రాజకీయ నాయకులు కానీ లేకపోతే పెద్ద ధనవంతులు వాళ్ళు హత్యలు చేయించాలనుకుని డైరెక్ట్ వాళ్లే రంగంలో దిగరు వాళ్ళు ప్రేరేపిత అంటే కొంతమందిని సుఫారీ ఇచ్చి వాళ్ళని పంపించి హత్యలు చేయిస్తూ ఉంటారు అదిగో అలాంటి బాపతే చంద్రబాబు నాయుడు కూడా డైరెక్ట్ ఉండడు రంగంలో ఎందుకు మీకు రెండు వేల సారీ పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీ నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు ఆ చేసిన తరువాత ఆయన ఉన్నటువంటి టైంలో ఆ నాలుగేళ్ల కాలంలో రాష్ట్రంలో ఎన్ని హత్యలు జరిగినాయో ఒక్కసారి లిస్టు బయటకి తీస్తే తెలుస్తుంది ముఖ్యంగా రాయలసీమలో ఒక వర్గం వాళ్ళ మీద విపరీతమైనటువంటి హత్య రాజకీయాల్ని ప్రేరేపించింది ఎవరు ఎందుకంటే కొన్ని సాక్ష్యాలు కూడా ఆ మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడితే తర్వాత ఈయన మళ్ళీ రాగానే వాళ్ళందరి మీద కేసులు ఎత్తేయించి వాళ్ళందరిని కూడా నిర్దోషులుగా విడుదల చేయించిన సంఘటనే ఈయన హత్యా రాజకీయాలను ఎంతగా ప్రోత్సహిస్తారంటానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి మనము వ్యక్తుల పేర్లు చెప్పేదానికంటే కూడా చంద్రబాబు అంటేనే హత్య రాజకీయాలు కేర్ ఆఫ్ అనేటువంటి దీని మీద సినిమాలు కూడా వచ్చాయి అందులో వాటిని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఇక నిన్న ఈయన కొడుకు అసెంబ్లీలో అదే విధంగా ఇప్పుడంటే బూతులు లేవట అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు బూతులు లేవంటే అసలు ప్రతిపక్షం అప్పుడు ఉంటేనేగా ప్రతిపక్షం ఉంటే కదా మీరు ఎన్ని రకాలుగా మాట్లాడారో నిజంగా చెప్పాలంటే ఈయన ఏ చెప్ప ఇవో ఎన్ని ఉన్నాయో చూడండి ఈయన మాట్లాడిన భూతులు ఈయన ఈయన కొడుకు ఇద్దరు కూడా ఆ భాష నేను మాట్లాడలేను పవన్ కళ్యాణ్ ఎందుకంటే నా భాష ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఉంటుంది అది సాంప్రదాయంగా ఉంటుంది కానీ కొన్ని కొన్నేం చెప్తాను ఏంటి జగన్ సైకో ముఖ్యమంత్రి ఓ ముఖ్యమంత్రి రాష్ట్రంలో పిచ్చోడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు అతి చేస్తే తోకలు తెరిస్తాయి ఈయన మాటలు అది నాయి బ్రాహ్మణులు ఉద్దరించి అలాగే జగన్ ఎర్రిపప్ప ఇంకా నేను కఠినమైన పదాలు అవి చెప్పట్లేదు నేను ఇంకా తర్వాత అబ్బో నేను భయంకరంగా ఉన్నాయి ఇవి చెప్పాలంటే ఒక్కొక్క వైసీపీ క్రిమినల్ క్రిమినల్గానే మీకు ఇక రోడ్ల మీద కొడతా బట్టలో తీసి పిచ్చి మాటల అరే ఏంట్రా అసెంబ్లీలో పాతేస్తా ఇంకా ఆ పదాలు కూడా వాటల్ నేను అలాగే ఇక వాళ్ళ ఎమ్మెల్యేలు దళితుల్ని ఏ విధంగా తిట్టారు పోలీసులు అచ్చెన్నాయుడు ఎలా తిట్టాడు ఇక ఇంకా ఈయన అయితే ఈ లోకేష్ అప్పటికి ఏమీ లేదు కనీసం ఎమ్మెల్యే కూడా గెలవలేదు ఇతను మాత్రం ముఖ్యమంత్రిని పట్టుకొని నానా మాట్లాంటాడు వీళ్ళు మాట్లాడిన భాష అంతా మర్చిపోయారు ఎందుకంటే అది తండ్రి కొడుకులు ఇద్దరికి కూడా మరి మతి మరుపు అనే జబ్బు ఒకటి ఉన్నట్టుంది వాళ్ళు మాట్లాడిన బూతులు వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలు తిట్టిన తిట్లు అదేవిధంగా వైఎస్ ఫస్ట్ అసలు ఎవరు స్టార్ట్ చేశారు మా టైం నుంచి కూడా ఎగనిస్ట్గా అనేక పిచ్చి పిచ్చి రాతలన్నీ రాయించింది ఎవరు ఈ చంద్రబాబు నాయుడు కదా ఎన్టీఆర్ గారి మీద పిచ్చి కార్టూన్లు వేయించింది చంద్రబాబు నాయుడు కదా ఇక నా మీద అయితే చెప్పేదే లేదు ఇక వీళ్ళ సోషల్ మీడియా పెట్టుకున్న తర్వాత మరి వైఎస్ కుటుంబం మీద అతి దారుణంగా విజయమ్మ గారి మీద కానీ షర్మిళ గారి మీద భారతి గారి మీద జగన్ గారి మీద అసలు స్టార్ట్ చేసింది ఎవరు వీళ్ళే కదా ఈ బూతులు మాట్లాడిందే వీళ్ళు కదా వాళ్ళకి దాన్ని ఎదుర్కొంటే వాళ్ళు చేసిన వాటిని మాట్లాడితే కొడాలి నాని ఇలాంటి వంశీ వీళ్ళందరినీ కూడా అరెస్టులు చేయించి ఇప్పుడు పెడతా ఉన్నారు పోసాది గారిని అందులో వీళ్ళు మాట్లాడినటువంటి వాటికి వీళ్ళ భాష అయితే అసలు చెప్పటానికి కనీసం ఉచ్చరించడానికి కూడా వీళ్ళైనటువంటి ఒక అసభ్యమైన భాష వీళ్ళు మాట్లాడారు కదా మరి అలాంటి మాట్లా శిక్షలు లేవా ఎంత దారుణం అంటే మేం చేస్తే రైటు ఎదుటి వాళ్ళు చేస్తే తప్పు అనేటువంటి పద్ధతిలో ఇతని పరిపాలన సాగింది ఈ ద్వంద్వ ప్రమాణాలతో సాగుతున్నటువంటి ఈ పరిపాలన దాన్ని తగినట్టుగానే మనం చూస్తూనే ఉన్నాము ఎన్నికల ముందు రకమైన రకాల హామీలు ఎన్నికల తర్వాతేమో సంస్కరణ పేరుతో వాటన్నిటిని పాతీయటం అందువల్ల చంద్రబాబు నాయుడు అంటేనే అబద్ధాలు చంద్రబాబు నాయుడు అంటేనే హత్య రాజకీయాలు కేర్ ఆఫ్ చంద్రబాబు నాయుడు అంటేనే ఒక ప్రజా హంతకుడు చెప్పాలంటే ప్రజా వ్యతిరేకి చంద్రబాబు నాయుడు అంటేనే ఒక కుట్ర కుతంత్రాల రాజకీయాలకు ప్రతిబింబం అట్లా చెప్పుకోవాలంటే ఎన్నో ఉన్నాయి దానికి తగి మించి ఈరోజు అతని కొడుకు కూడా తయారయ్యాడు నిన్న ఆయన ఏదో పెద్ద పాయింట్స్ లేవదీసినట్టుగా నేను అసెంబ్లీలో చూశాను ఏంటంటే జగన్ గారి పేరు అన్ని పథకాల మీద ఆయన పేరు పెట్టుకున్నారు అని చెప్పి చూపిస్తా ఉన్నాడు విద్యార్థులకు ఇచ్చిన సంచి మీద ఒక చిన్న మూల మూల ఇంత చిన్న ఫోటో ఉంది జగన్ నిజంగా జగన్ గారు చేసినన్ని పథకాలు ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి హామీలు ఎప్పుడైనా మీ జీవితంలో చంద్రబాబు గారు ఎప్పుడైనా మీరు చేయగలిగారా ఎప్పుడన్నా చేయగలిగారా ఎలక్షన్ ముందు ఇవ్వటం ఎలక్షన్ తర్వాత తప్పించుకొని తిరగడం ఇప్పుడు అదే జరుగుతుంది కదా తొమ్మిది నెలల కాలంలో ఏమి ఇవ్వలేదు కదా అలాంటి మీరు ఇంకా జగన్ గారిని ఎలా విమర్శిస్తారండి నిన్న ఆయన చెప్తా ఉన్నాడు విద్యామంత్రిట ఆయన ఆయన చెప్తా ఉన్నాడు లోకేష్ చూడండి అన్ని పథకాల మీద జగన్ పేరు జగన్ పేరు మరి మీ హయాంలో మీరు చేసినటువంటి ఇదిగోండి ఇవ్వండి జగనన్న తోఫా సారీ చంద్రన్న తోఫా చంద్రన్న విద్య చంద్రన్న పెళ్లి కానుక చంద్రన్న సంక్రాంతి కానుక ఇక సంచుల మీద చూసారా ఈ సంచుల మీద బియ్యం ఇచ్చే సంచుల మీద కూడా పెద్ద పెద్ద ఫోటోలు మొత్తం చంద్రబాబు ముఖమే ఇక రంగు ఎలా పూశారంటే ఆగ్రా నేషనల్ హైవేస్ పక్కనుండేటువంటి డివైడర్స్ వాటి మీద కూడా మొత్తం పచ్చరంగే చెట్లు చెట్టు కనిపిస్తే దాని చుట్టూ పచ్చరంగే ఎక్కడ రాయి కనిపిస్తే దానికి పచ్చరంగే ఇంతగా పిచ్చి ప్రచారం చేసుకున్నటువంటి మీరు మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినన్ని సంస్కరణలు ఎప్పుడైనా మీకు జీవితంలో తెలుసా అండి అసలు చంద్రబాబు ఆయన కొడుకు లోకేష్ ఇద్దరిని అడుగుతా ఉన్నాను ఏనాడైనా సరే రాష్ట్రం కోసం అభివృద్ధి కోసం ప్రజా సంక్షేమం కోసం మీరు నలభై ఐదేళ్ల ఇండస్ట్రీని గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు ఈ నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీలో మీరు సాగించినటువంటి దురాచారాలు అన్యాయాలు అవినీతి అది చెప్పాలంటే ఒక పెద్ద పుస్తకమే అవుతుంది ఒక పెద్ద గ్రంథమే అవుతుంది ఆల్రెడీ నేను రాశాను అందులో ఉన్నాయి చాలా ఉన్నాయి ఇతను చేసిన అవినీతి పనులన్నింటి గురించి కూడా అందువల్ల మీరు వచ్చి ఈరోజు ఓ లాగా వృద్ధనారి పతివ్రత అని ఒక సామెత ఉంది అసెంబ్లీలో ప్రతిపక్షం లేదు గనక మిమ్మల్ని మీరు పొగుడుకుంటూ ఉన్నారు మేము బూతులు మాట్లాడమని మాట్లాడి అన్నీ ఎట్టిపోతాయండి చంద్రబాబు గారు ఎంత భయంకరమైనటువంటి తిట్లు తిట్టించారండి మీ పట్టాభి కానివ్వండి మీ పార్టీలో వాళ్ళు మీ సోషల్ మీడియా కానీ ఎంత భయంకరమైన పోస్టులు అండి భారతమ్మ కానీ మొన్న కూడా ఎంత హీనంగా తిడతా ఉన్నారండి మీరు ఇంత దారుణమైనటువంటి తిట్లు తిట్టడానికే ఒక నాంది పలికినటువంటి వాళ్ళు మీరు తిట్టండి ప్రతిపక్షాలని ఎంతైనా తిట్టండి తిట్టండి అని చెప్పి తిట్టించి ఈరోజు నాకు ఏమీ తెలియదు నేను అసలు ఎప్పుడూ కూడా తిట్లను నేను ప్రోత్సహించలేదని మాట్లాడుతూ ఉన్నారు అందువలన అట్లా విధంగా ఈ దీని మీద కూడా అట్లాగే మాట్లాడుతూ ఉన్నారు పథకాలన్నిటి మీద జగన్ గారి ఫోటో అని చెప్పి ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు అంటే చెప్పేదొకటి ఒకటి చేసేదొకటి